Their prescribed medicines without gap. TB patient అందరి దగ్గర ఉన్నారు. ఇది తప్పిపోయి ఇది కొట్టి అమౌంట్ మనం ఎంత ట్యాప్ చేస్తున్నామో మీకు తెలుసు. సో అది టీబీ గ్యాస్ కదా ఇట్లా చేస్తాం కదా. ఏమేమి మెయింటైన్ చేయాల్సి ఉన్నాయో ఆ రిజిస్టర్లో మెయింటైన్ చేసినాం. సో అందులో ఉన్న మనం ఎంతమంది ఫిగర్ రాదు, స్కిల్ డెవలప్మెంట్ సెలక్షన్ చేసుకుంటాం వాళ్ళు. Similarly, all the line departments and Gram Panchayat have made contribution. ఈరోజు కమిషనర్ పంచాయత్ రాజ్ హైదరాబాద్ గారి ఆదేశాల ప్రకారం మా మండల రెంజల్ కార్యాలయంలో మా యొక్క అన్ని గ్రామాల పంచాయతీ కార్యదర్శులతో ఈ యొక్క పంచాయతీ అవార్డుల యొక్క వాటిపై ఈరోజు మీటింగ్ తీసుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా చైల్డ్ ఫ్రెండ్లీ పంచాయతీ కానివ్వండి, క్లీన్ అండ్ గ్రీన్ పంచాయతీ కానివ్వండి, ఉమెన్ అండ్ ఫ్రెండ్లీ పంచాయతీ, ఇలా 9 రకాల స్కీమ్ల, 9 రకాల థీమ్లపై ఈ యొక్క మన యొక్క అవార్డులపై మన మండలం యొక్క ఇన్ఫర్మేషన్ అడగడం జరిగింది. కాబట్టి ఈరోజు అందరి కార్యదర్శులతో మీటింగ్ ఏర్పాటు చేసి వెంటనే రేపటి వరకు ఇది పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇంకా అన్ని ఇన్ఫర్మేషన్ తీసుకొని కమిషనర్ గారికి అప్లోడ్ చేయబడుతుంది. సో ఇందుకొరకై ఈరోజు పంచాయతీ కార్యదర్శులందరితో మండల కార్యాలయంలో మీటింగ్ తీసుకోవడం జరిగింది.